వీడియోలో విష్ణు సహస్రనామం ఎవరి ద్వారా మనకు లభించింది, మనం చదువుకుంటున్నామంటే దాని యొక్క కష్టం ఎవరిది అనే విషయం చాలామందికి తెలియకపోయిండవచ్చు. అందరూ కూడా అనుకుంటారు విష్ణు సహస్రనామాన్ని విశ్వ పితామహుడు మనకు అందించాడని. కానీ ఈ విషయం ఆయన చెప్తున్నప్పుడు ఎవరు వినలేదు, రాసుకోలేదు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
దాన్ని ఎలా రాయబడ్డది అనే విషయాన్ని ఈ వీడియోలో స్పష్టంగా వివరిస్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామం మనకు ఎలా లభించింది అనే విషయాన్ని ఇక్కడ వివరణ ఇస్తున్నాను. మనం విష్ణు సహస్రనామం ప్రతిరోజు పారాయణ చేస్తుంటాము. కానీ ఈ విష్ణు సహస్రనామం మనకు ఎలా లభించింది అనే విషయము చాలా వరకు భీష్మ పితామహుడు చెప్పడం ద్వారా లభించిందని మాత్రమే తెలుసు. కానీ దీని వెనుక చిన్న కథ ఉంది. ఆ కథను తెలుసుకుంటే మనకు ఇప్పుడు అప్పటి కాలంలో కూడా మనకింత జ్ఞానం ఉందా అనే విషయాన్ని, మన వాళ్లకు ఇంత ఇన్ని రకాల విషయాలు తెలుసా అనే విషయం మనకు అర్థమవుతుంది. భీష్మ పితామహుడు విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు అందరూ శ్రద్ధగా విన్నారు విన్నారట. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో సహా పాండవులందరూ కాకుండా ఇతర జనులు కూడా, ఋషులు అందరూ కూడా ఎవరూ రాసుకోలేదు. మరి మనకెలా లభించింది ఈ అద్భుతమైన విష్ణు సహస్రనామం అని చాలామందికి అనుమానం వస్తుంటుంది. ఈ విషయంపై మహాపెరియార్ కంచి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి గారు ఒక సభలో ఈ విషయాన్ని గురించి వివరించారు. పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో స్వామివారి వద్దకు ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాడట టేప్ రికార్డర్తో. ఆ టేప్ రికార్డర్ను చూసిన స్వామివారు అక్క ఆ వ్యక్తి అక్కడున్న వారందరినీ ఉద్దేశించి, ఈ ప్రపంచంలో మన అతి పురాతనమైన టేప్ రికార్డర్ ఏదైనా ఉందా మీకు తెలుసా అని అడిగాడట. ఎవరు సమాధానం చెప్పలేకపోయారు అక్కడున్న వారిలో. మళ్ళీ స్వామివారు విష్ణు సహస్రనామం మనకెలా లభించింది అని అడిగారట. అక్కడ ఉన్న వారిలో కొందరు భీష్మ పితామహుని ద్వారా లభించింది కదా, అది తెలిసిన విషయమే కదా అన్నారు. స్వామివారు భీష్ముడు భీష్మ పితామహుడు విష్ణు సహస్రనామంలోని నామాలు చెప్తున్నప్పుడు ఎవరూ రాసుకోలేదు, ఆ విషయం మీకు తెలుసా, మళ్ళీ రాసుకున్నప్పుడు ఎలా లభించింది మనకు అని విషయాన్ని ఆయన తిరిగి ప్రశ్నించాడు. కానీ దానికి ఎవరూ సమాధానం చెప్పలేక నిశ్శబ్దంగా ఉండిపోయారు. స్వామివారు మళ్ళీ మాట్లాడడం ప్రారంభించారు. భీష్ముడు సహస్రనామాలతో శ్రీకృష్ణుడిని స్తుతిస్తున్నప్పుడు కృష్ణ శ్రీకృష్ణుడు, పాండవులు, వ్యాస మహర్షితో సహా అందరూ అత్యంత శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు. కానీ ఎవరు రాసుకోవాలని విషయాన్ని మర్చిపోయారు. అప్పుడు యుధిష్ఠిరుడు అన్నాడు, ఈ వెయ్యి నామాల్ని మనమంతా శ్రద్ధగా విన్నాం, కానీ మనం ఎవరూ రాసుకోలేదు, ఇప్పుడు ఎలా శ్రీకృష్ణ అని శ్రీకృష్ణ పరమాత్మను ప్రశ్నిస్తాడట.
అప్పుడు శ్రీకృష్ణుడు ఇప్పుడు ఎలా ఈ సహస్రనామాలు మనకందరికీ కావాలి అని అందరూ శ్రీకృష్ణుడిని వేడుకుంటారట. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇది కేవలం ఒక వ్యక్తి వల్ల మాత్రమే అవుతుంది. ఆ వ్యక్తి ఎవరంటే సహదేవుడు, మరియు ఇంకొక వ్యక్తి ఇంకొకరు వ్యాసుడు. వీరిద్దరి వల్ల మాత్రమే ఈ నామాలు తిరిగి రాయబడడానికి వీలవుతుందని చెప్తారట. అదెలా సాధ్యమా అని ఆశ్చర్యంగా కృష్ణుని వైపు అందరూ చూస్తుంటారు. మిగతా వారికి సాధ్యం కాని వీరిద్దరికి ఎలా సాధ్యమైందని వారి సందేహానికి శ్రీకృష్ణుడు సమాధానమిస్తూ, మనందరికీ లోను సహదేవుడికి ఒక ప్రత్యేకమైన విద్య తెలుసు. అది మహాశివుణ్ణి ఆరాధించడం వల్ల లభించిన విద్య. ఆ విద్యనే సూత స్ఫటికం అనే అంటారు. ఈ స్ఫటికం పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో సాధించాడు సహదేవుడు. దీని ప్రత్యేకత ఏమిటంటే వాతావరణంలోని శబ్ద తరంగాలని గ్రహించి తనలో దాచుకుంటుంది. సహదేవుడు శివుని ద్వారా లభించిన ఈ సూతస్ఫటిక విద్య చేత సహస్రనామ తరంగాలను వెనక్కి రప్పించి మళ్ళీ రీప్లే చేయడం ద్వారా ఎవరైనా చేస్తే ఎవరైనా కూర్చొని రాయవచ్చు. ఈ పని వ్యాసమహర్షితో చేయించాలని, వ్యాసమహర్షి మాత్రమే చేయగలడని శ్రీకృష్ణ పరమాత్మ సలహా ఇస్తాడు. అప్పుడు సహదేవుడు పరమేశ్వరుని ప్రార్థించి ఆ తనకు వచ్చిన ఈ సూతస్ఫటికం విద్యతో ఆ నామాలను మళ్ళీ చదవడం ప్రారంభిస్తాడు. అలా చదువుతుంటే వ్యాసమహాముని ఆ నామాలన్నీ కూడా తిరిగి ఆయన ఓ పుస్తకంగా వ్రాస్తాడు. అలా రాయడం ద్వారా మనకు ఈ విష్ణు సహస్రనామంలో నామాలన్నీ మనకు లభించాయి. శ్రీకృష్ణుడి సలహా మేరకు ఈ ఈ సహస్రనామ శబ్ద తరంగాలు వచ్చిన చోట, అనగా భీష్ముడికి అతి సమీపంలో సహదేవుడు కూర్చొని ఆ నామాలను తిరిగి పఠిస్తుంటే వ్యాసమహర్షి కూర్చుని వాటిని రాసి పెట్టాడు, పెట్టి ఈ లోకానికి అందించాడు. అందుకే విష్ణు సహస్రనామ పారాయణం ప్రారంభించే ముందు ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాసముని ఎందుకు తలుచుకుంటారనే విషయము ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను. శ్రీ వ్యాస భగవాను యొక్క వంశవృక్షాన్ని తలుచుకుంటాం మనము. అది ఏమంటే మనందరికీ తెలిసింది. ఇదే కారణం ఆయనను తలుచుకోవడానికి. ఎస్ఎస్ విరద ఎస్సద్విరద వక్రాధ్య పారిషాధ్య పరశతం విఘ్నం నిఘ్నంతి శాతం విశ్వక్సేనం తమాశ్రయం. విఘ్నేశ్వరుని తలుచుకునే బదులు ఇక్కడ విశ్వక్సేనుని తలుచుకుంటాం. ఆ తర్వాత ఈ సహస్రనామాలను మనకు అందించిన వ్యాస భగవాన్ యొక్క వంశవృక్షాన్ని కూడా తలుచుకున్నాం. అదేమంటే వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణువే నమో వై బ్రహ్మదే వాసిష్ఠాయ నమో నమః అవికారాయ శుద్ధాయ నిత్యాయ ప్రవర్తనే. అంటే శ్రీ మహావిష్ణువే విష్ణు యొక్క అవతారమే శ్రీ వ్యాసమహని అని మనకు భాగవతం తెలుపుతుంది. కాబట్టి ఈ రకంగా మనము వ్యాస భగవాను ప్రతిరోజు తలుచుకొని ఆ తర్వాత విష్ణు సహస్రనామాలను పాటించడం ద్వారా మనకు వాటి యొక్క ఫలితం మనకు లభిస్తుంది. ఈ విధంగా మనకు మొట్టమొదటి టేప్ రికార్డర్ శివస్వరూప స్ఫటికం ద్వారా మనకు విష్ణు సహస్రనామం అందిందని మహాస్వామి వారు మనకు తెలిపితే కానీ ఈ విషయం చాలామందికి తెలియదు. ఆ విధంగా కలియుగంలో అందరూ విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడానికి వీలు కల్పించాడు వ్యాస మహాముని. శుభమస్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి భావి భారత తర తర్వాత తరాలకి చెప్పడం వల్ల మనకు యొక్క హిందూ ధర్మం యొక్క గొప్పతనం, హిందూ ధర్మాల్లో శాస్త్రాల్లో ఉన్న ఈ సైంటిఫిక్ జ్ఞానం అనేది తర్వాత తరాల వారికి తెలుస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.